సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్న భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థులను సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం ఈ రోజు 32 వార్డులకు బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించగా, మిగిలిన 8 వార్డుల అభ్యర్థులను త్వరలోనే ప్రకటిస్తామని నాయకులు తెలిపారు. వార్డుల వారీగా అభ్యర్థులు: 1వ వార్డు నెంబర్ దండు నరసింహులు, 3వ వార్డు నెంబర్ నంద నాయకుల నరసింహరాజు, 4వ వార్డు నెంబర్ కత్తిరి శ్రీకాంత్, 5వ వార్డు నెంబర్ షాజిదా బేగం, 7వ వార్డు నెంబర్ మొగుళ్ళ శరత్ యాదవ్, 8వ వార్డు నెంబర్ కర్రే సురేష్, 9వ వార్డు నెంబర్ లాడే శిరీష, 10వ వార్డు నెంబర్ ప్యాట విఠల్ రెడ్డి, 11వ వార్డు నెంబర్ పొన్న దశరథ రెడ్డి, 12వ వార్డు నెంబర్ పొన్న రాజేందర్ రెడ్డి, 14వ వార్డు నెంబర్ అల్లూరు లక్ష్మణ్, 16వ వార్డు నెంబర్ కొత్తపల్లి శ్రీకాంత్, 17వ వార్డు నెంబర్ నౌషిన్, 18వ వార్డు నెంబర్ దుర్గా లక్ష్మి, 19వ వార్డు నెంబర్ చాకలి స్వప్న, 20వ వార్డు నెంబర్ గౌసియా బేగం, 22వ వార్డు నెంబర్ మున్నూరు విష్ణువర్ధన్, 23వ వార్డు నెంబర్ ఎంఆర్ మనోరంజని, 24వ వార్డు నెంబర్ ఆరిఫా బేగం, 25వ వార్డు నెంబర్ అంజుమ్, 26వ వార్డు నెంబర్ ఎండి జీషన్ పర్వేజ్, 27వ వార్డు నెంబర్ నక్కా మంజులత, 28వ వార్డు నెంబర్ కాశీపురం లక్ష్మి, 29వ వార్డు నెంబర్ బేగర్ శ్రీకాంత్, 31వ వార్డు నెంబర్ శంకర్ విజేందర్ రెడ్డి, 32వ వార్డు నెంబర్ నాయకోట అశ్విని, 33వ వార్డు నెంబర్ ఆర్వి గోవర్ధన్ నాయక్, 34వ వార్డు నెంబర్ షబానా బేగం, 35వ వార్డు నెంబర్ శంకర్నోళ శైలజ, 36వ వార్డు నెంబర్ లాడే మనీలా, 37వ వార్డు నెంబర్ బలవంతుల జిలేందర్రావు, 38వ వార్డు నెంబర్ ఎండి జాఫర్. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా ఎన్నికల సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న పటోళ శశిధర్రెడ్డి, ఎన్నికల ఇన్ఛార్జిగా నియమితులైన సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, పట్టణ అధ్యక్షులు రాస వెంకటేశ్వర్లు, కార్యదర్శి నరసింహులు, మాజీ సీడీసీ చైర్మన్ బుచ్చిరెడ్డి, మాజీ municipal vice chairman Vijender Reddy, doctor Srihari, Hakim తదితరులు పాల్గొన్నారు.
మా సోమిరెడ్డి కూడా ఎక్కడ పోయిండు. వీరి
ఉందా? అంటే ఇది మెల్లగా మరి సంగారెడ్డి 38 వార్డుల్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నిక మరి కీలకమైనటువంటి ఎన్నిక కాబట్టి ఇప్పటికే చాలాసార్లు విన్నవించుకున్నాం. విజ్ఞులైన విజ్ఞానవంతులైన ప్రజలు ఈ తీర్పు ఇవ్వటం అనేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకి ఉంటుందని చెప్పి పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. మరి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో సంగారెడ్డి పట్టణాన్ని గత 10 ఏళ్ళు ఏ రకంగా అభివృద్ధి, సంక్షేమం సమపాలలో తీసుకెళ్ళి మరి సంగారెడ్డి పట్టణంలో కూడా అభివృద్ధి మరి ఎంతో చేసుకున్నాం. అది మీ అందరికీ తెలుసు, మీ కళ్ళ ముందు ఉంది. మరి ఇంకా జరగాల్సిన అభివృద్ధి ఉంది. మరి 2 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో ఒక రూపాయి కూడా పట్టణానికి తీసుకురాకుండా గాలి మాటలతో కాలయాపన చేస్తున్న సంగతి కూడా మరి సంగారెడ్డి విఘ్నులందరికీ తెలుసు. మరి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకే మీ మనస్ఫూర్తి హృదయపూర్వకంగా ఆశీర్వదించి గెలిపిస్తారని ఆశిస్తూ, మరి ఇప్పుడు 38 వార్డులకు సంబంధించి కూడా నామినేషన్లు పూర్తవుతున్నాయి. మరి అదే రకంగా అభ్యర్థులను ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాం. ఒకటే ఒకటి, ఈ మున్సిపాలిటీని కాపాడుకుందాం. ఈ మున్సిపాలిటీలో ఫోన్కి అందుబాటులో ఉండే నాయకులని, పిలిస్తే పలికేటటువంటి నాయకులని, అబద్ధాలతో కాలయాపన చేసే నాయకులని ఎవ్వరు కూడా నమ్మకుండా వాళ్ళని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, జిల్లా కేంద్రంలో నేడు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా పెద్దలు సంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్గా మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు నియామకం చేసి 11 మున్సిపాలిటీల్లో సమన్వయకర్తగా మరి ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ పెద్దలు శశిధర్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే గారు ఈ సంగారెడ్డి మున్సిపాలిటీకి కోఆర్డినేటర్గా సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ రాజనర్సు గారు, అదే రకంగా సోమిరెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు,
నరసింహ.
మా సిడిసి మాజీ చైర్మన్ గౌరవనీయులు సంగారెడ్డి పట్టణానికి సంబంధించి కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నటువంటి బుచ్చిరెడ్డి గారికి, మరి అదే రకంగా పెద్దలు ఏవైతే లేవో తర్వాత ప్రకటిస్తాం.
సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నటువంటి భారత రాష్ట్ర సమితి అభ్యర్థులను మన పార్టీ జిల్లా అధ్యక్షుడు, స్థానిక శాసనసభ్యులు ప్రభాకరన్న గారు, అదేవిధంగా ఎన్నికల ఇన్ఛార్జిగా, ఎన్నికల సమన్వయకర్తగా 11వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఉండేటువంటి, ఎందుకంటే సిద్దిపేటలో వాళ్ళకి ఎలక్షన్ లేదు, వారు మనకి ఇక్కడ ఎన్నికల సమన్వయకర్తగా ఉంటారు. రాజనర్సు గారు, వారితో పాటు మేమందరం కూడా మిగతా సోమిరెడ్డి గారు పిలుస్తున్నా ఎక్కడో పోతుంది, తదితరులందరూ గురించి అందరినీ ఒప్పించి మెప్పించి ఒక మన శాసనసభ్యులు గారు అన్నట్టు సంగారెడ్డి పట్టణాన్ని రక్షించుకుందాం, కాపాడుకుందాం, అభివృద్ధి పథంలోకి తీసుకెళ్దాం, 3 అంశాలతో ముందుకెళ్తున్నాం.
సోమిరెడ్డి గారు
అభ్యర్థులను ప్రకటిస్తున్నాను. దాదాపుగా పేర్లు చదవమంటే చదువుతా.
చదవాలి.
రైట్. వార్డ్ నంబర్ 1 దానికి ఇచ్చినటువంటి దాంట్లో ఉంది, నేను అఫీషియల్గా చదువుతా. Ward number 3 Nandanayakula Narasimharaju, ward number 4 Kasini Srikanth, ward number 5 Shahida Begum wife of Younis Begum,
Shajida.
Shajida, ఇది కరెక్టే నేనే. Ward number 7 Mogulla Sharath Yadav, ward number 8 Karre Suresh, ward number 9 Lade Sirisha wife of Balu, ward number 10 Pyata Vittal Reddy, ward number 11 Ponnam Dasharath Reddy, ward number 12 Ponnam Rajender Reddy, ward number 14 Alluri Laxman, ward number 16 Kothapalli Srikanth, ward number 17 Naushin wife of MD Munna, ward number 18 Durgala Lakshmi, ward number 19 Chakali Swapna wife of Narsimlu, ward number 20 Gousia Begum, ward number 22 Munnuru Vishnuvardhan, ward number 23 MR Manoranjani wife of Venkateswarlu, ward number 24 Arifa Begum, ward number 25 Anjum wife of MD Ajju, ward number 26 MD Zeeshan Parvez,
Zeeshan.
Ward number 27 Nakka Manjulatha wife of Nagaraj Goud, ward number 28 Kashipuram Lakshmi wife of Gangaiah, ward number 29 Byagari Srikanth, వార్డు నంబర్ 31 శంకరి విజేందర్ రెడ్డి. Ward number 32 Nayakoti Ashwini wife of Naveen Kumar. Ward number 33 RV Govardhan Nayak. Ward number 34 Shabana Begum. Ward number 35 Shankarannula Shailaja daughter of Mallesham. Ward number 36 Lade Manila wife of Mallesham. Ward number 37 Balavanthula Jalender Rao. Ward number 38 MD Jafar. ఇంకొక 3, 4, 6 రాని అన్నీ కూడా త్వరలో.